భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళవారం, పైగా రథసప్తమి. ఈ రథసప్తమి రోజున తప్పకుండా వినవలసిన వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఈ వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఇలా తెలియజేశాడు. పూర్వం కాంబోజ దేశమున యశోధర్ముడు అనే రాజుండేవాడు. అతనికి చాలా కాలం తర్వాత ఒక కుమారుడు కలిగాడు. ఆ కుమారుడికి ఎప్పుడూ రోగాలు వచ్చేవి. తన కుమారుడికి వ్యాధులకు కారణమేమిటని రాజు బ్రాహ్మణులను అడిగాడు. నీ కుమారుడు పూర్వజన్మలో పరలోభి అయి వైశ్యుడు. రథసప్తమి మహత్యము వలన నీ కడుపును పుట్టాడు. లోభి అగుట వలన వ్యాధిగ్రస్తుడయ్యాడు అని తెలిపాడు. దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలితమున ఇతడు నీకు కలిగాడో అదే రథసప్తమి వ్రతమును ఆచరించిన నీ పాపములన్నీ కూడా నశించి చక్రవర్తి తత్వం పొందుతాడు అని చెప్పగానే ఆ వ్రతమాచరించిన రాజుకు తగిన ఫలితము కలిగింది. రథసప్తమి వ్రత కథ. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడిగాడు. ఓ కృష్ణ, రథసప్తమి నాడు తెలియజేయవలసిన విధి విధానము అనుసరించి భూలోకముల మనుషుడు చక్రవర్తి కాగలడని నీవు చెప్పావు. అట్లా ఎవరికైనా ప్రాప్తించిందా అనగానే కృష్ణుడు ఇట్లా జవాబిచ్చాడు. కాంబోజ దేశమున యశోవర్తి అను చక్రవర్తి ఉన్నాడు. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగాల చేత బాధపడుచున్న వారు. అట్టి పాపకర్మల యందు వాళ్ళ వలన కలిగిన వాళ్ళ వల్ల తెలుపవలసినదిగా ఒకానొక బ్రాహ్మణుడు శ్రేష్ఠుణ్ణి అడిగాడు. అట్లా అడిగిన రాజుతో, ఓ రాజా, వీరు పూర్వజన్మలలో వైశ్యకులమున జన్మించి మిక్కిలి లోభులై ఉన్నారు. అందుచేత వీరికి అట్టి రోగములను ఆ విధంగా పాటుపడవలసిందిగా వారికై వారు రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమమును చూడవలసిందిగా ఆ విధంగా నా వ్రతము చూసినంత మాత్రాన దాని మహత్యము చేరి వారి పాపాలు పోవును. కావున వ్యాధితో బాధపడు వారిని తీసుకువచ్చి ఈ వ్రత విధానమును చూపవలసిందిగా ప్రార్థించాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూసినంత మాత్రాన జడత్వము నశించిపోవునో ఆ రథసప్తమి అని పేరుగల వ్రతము సర్వలు ఆచరించదగినది. ఆ వ్రత ప్రభావమున సకల పాపాలు హరించి చక్రవర్తి తత్వము కలుగును. ఆ వ్రత విధానము తెలుపుచున్నాను, శ్రద్ధగా విను అన్నాడు. మాఘమాసమందలి శుక్లపక్షమున వచ్చేటువంటి షష్ఠీ తిథి ఆ రోజున గృహస్థు అయినటువంటి గృహస్థుడి ఆ వ్రతము ఆచరించునని తెలపవలెను. పవిత్ర జలము గల నదిలో కానీ, చెరువునందు కానీ, నూతి యందు కానీ తెల్లని వస్త్రాలతో ఈ విధముగా స్నానమాచరించవలెను.
ఇలువేల్పులకు కులదేవతలకు ఇష్టదేవతలకు మొక్కి పూజించి అటు పిమ్మట సూర్యదేవాలయానికి పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపము, అక్షింతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను. ఆ తర్వాత స్వగృహానికి వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్యభోజనములను ఆరగించవలెను. ఆ దినమున తైలము శరీరానికి పూసుకొని స్నానం చేయరాదు. ఆ రాత్రి వేదపారగుల విప్రులను పిలిపించి సూర్యభగవానుని విగ్రహానికి నియమం ప్రకారం పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను. భోజనాలకు పూర్వము ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుకుంటున్నాను అని ఉచ్చరించు తన చేతితో గల జలమును నీటిలో విడవవలెను. అట్లా నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపైన రాతి శయించి జితేంద్రియుడై ఉన్న ఉదయమునే లేచి నిత్య కృత్యములను ఆచరించి శుచిగా ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యార్ధాన్ని దివ్యమాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలు మణులతో అలంకరించవలెను. బంగారుతో కానీ వెండితో కానీ గుర్రాలను, రథసారథిని, రథమును తయారు చేసి మధ్యాహ్న వేళ స్నానాధికాలు నిర్వర్తించుకోవలెను. వరదబోధులను, పాషండులను, దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్త పారాయణ చేయుచుండగా నిజగృహము చేరవలెను. ఆ తర్వాత తన నిత్య కృత్యములను పూర్తి చేసుకొని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్రమండప మధ్య భాగమున రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పాలతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపాలతోనూ అలంకరించవలెను. అగరధూపాలు వెలిగించవలెను. రథమధ్యమునున్న సూర్యుని సర్వ సంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి అయి ధనము ఖర్చు చేయుటకు మనస్సు అంగీకరించనిచో వ్రతము వైఫల్యమును, దాని వలన మనసు నికల్లత్వమును పొందును. పిమ్మట రథాన్ని, రథసారథిని, అందుగల సూర్య భగవానుణ్ణి పుష్పధూప గంధ వస్త్రాల అలంకరణలు, భూషణలు, నానావిధ పంచభక్ష్యాదులు గల నైవేద్యాలతో పూజించి ఈ క్రింది విధముగా దివాకరుని స్తోత్రము చేయవలెను. ఓ భాస్కర, దివాకర, ఆదిత్య, మార్తాండ, గ్రహాధిప అపారానిదే జగద్దక్షక భూతభవన భూతేశ భాస్కర ఆర్తత్రాణ పారాయణ హర అంచిత్య విశ్వసంచర హే విష్ణో ఆది భూతేశ ఆది మధ్యస్థ భాస్కర. ఓ జగత్పత్రే, భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షము చూపుము అని పై విధముగా మనసులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలెను అని భాస్కరుణ్ణి ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధి ప్రకారము అన్ని కార్యక్రమాలు చేయవలెను. రథము, సారథి, గుర్రములు, వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు, ఐదు జిల్లేడు పత్రిములతో సూర్యభగవానుణ్ణి శక్తి కొలది పూర్వం చెప్పినట్లుగా విధి విధానముగా పూజించవలెను. ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రవణ మంగళ గీతాలతో మంగళ వాయిద్యాలతో పుణ్యకథలను వినవలెను. ఆ తర్వాత రథయాత్రకు బయలుదేరి సూర్యుణ్ణి మనస్సున ధ్యానమానించుచు అర్ధనిమిలిత నేత్రుడై చూడవలెను. ప్రాతకాలమున లేచి విమలుడై స్నానకృత్యము నిర్వహించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యుదులతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లా చేసిన అశ్వమేధయాగం చేసిన ఫలము లభించును. అది బ్రహ్మవిధులు చెప్పారు. ఆ తర్వాత యథాశక్తి దానము నీయవలెను. ఈ రథమును తన పురోహితులైన గురుదేవులకు రక్తవస్త్ర యుగలంతో సమర్పించవలెను. ఆ విధంగా చేసినచో ఇందుకు జగత్పతిగా ఉండును. కాన సర్వయత్నముల చేత రథసప్తమి వ్రతమాచరించవలెను. దాని వలన భాస్కరుని అనుగ్రహం కలిగి మహా తేజస్సు పరాక్రమవంతులయ్యి విపుల భోగములను అనుభవించి రాజ్యమును నిష్కటముగా చేసుకొందురు. ఈ రథసప్తమి వ్రతమును చేసినచో పుత్ర పౌత్రాదులకు వడిసి చివరగా సూర్యలోకమును చేరును. అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవి అనుభవించును. ఈ విధంగా కృష్ణుడు చెప్తున్నాడు. ఈ విధంగా ఆ ద్విజోత్తముడు సర్వ విషయాలను చెప్పి తన దారిన తాను పోయాడు. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడిని ఉద్దేశించి ఆ రీతిగానే ఆచరించి సమస్త సౌఖ్యములను అనుభవించాడు. ఈ విధంగా రాజపుత్రులు చక్రవర్తి తత్వమును పొందారు. ఈ కథను భక్తితో ఎవరైతే వింటారో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సంపదను ఇచ్చాడు. ఆ విధంగా బంగారుతో చేయబడిన సారథి గుర్రాలతో గూడుకొనిన శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానం చేస్తారో వారు చక్రవర్తి తత్వమును పొందగలరు. ఈ విధంగా రథసప్తమి వ్రత కథను విన్ననా ఆచరించినా కూడా అంతటి పుణ్యఫలాన్ని పొందుతారని పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రథసప్తమి వ్రతం ఆచరించి అందరూ ఆ సూర్య భగవానుని ఆశీస్సులు పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.